Myself doctor Mallika, dentist from MedUnited Hospital, Amalapuram. Every year మనం మార్చ్ 20th oral health day జరుపుకుంటామండి. నోరు మంచిదైతే మన శరీరం ఆరోగ్యం కూడా బాగుంటుంది. అంటే మనకి నోరు అంటే ఓన్లీ టీతే కాదండి, మన చిగుళ్ళను కూడా హెల్తీగా చూసుకోవాలి. జనరల్గా టీత్ దగ్గరకు వస్తే మనకి డైలీ 2 టైమ్స్ బ్రష్ చేసుకోవాలి, ఎవ్రీ మీల్ తర్వాత మనం రిన్స్ చేసుకోవాలి, ఇవే తెలుసు. బట్ చిగుళ్ళ దగ్గరకు వచ్చేసరికి దానికి అశ్రద్ధ వహిస్తాం. అంటే చిగుళ్ళలో ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉంటే అది రక్తనాళాల ద్వారా మనకి ఇతర అవయవాలకి సోకే అవకాశం ఉంటుంది. దీంట్లో మెయిన్గా స్ట్రెప్టోకోకస్ అనే బ్యాక్టీరియా మాత్రం గుండెకి సోకే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే మెయిన్ మన కంటి ఆపరేషన్ అయిన వాళ్ళకి ఏంటంటే చిగుళ్ళలో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉంటే దాని ద్వారా చిగుళ్ళ ఇన్ఫెక్షన్ మన కంటికి సోకే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ చిగుళ్ళ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి మనకి మధుమేహం ఎక్కువ వచ్చి ఆ మధుమేహం వల్ల మనకి ఇతర అవయవాలు లంగ్స్, కిడ్నీస్ అండ్ లివర్ మీద ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. సో మనకి ఈ చిగుళ్ళ ఇన్ఫెక్షన్ మనం ఎలాగా ఐడెంటిఫై చేయాలి అంటే మనకి బ్రష్ చేస్తున్నప్పుడు మనకి నోట్లో నుంచి ఒక రక్తం వచ్చినట్టుగా కానీ, లేకపోతే మనకి నోటి నుంచి దుర్వాసన వస్తున్నప్పుడు కానీ ఉంటుంది. సో ఇలా ఇటువంటి లక్షణాలు మనకి ఉన్నప్పుడు మనం డెంటిస్ట్ని వెంటనే సంప్రదించి క్లీనింగ్ అండ్ రూట్ ప్లేనింగ్ చేయించుకుని మన చిగుల్ని కాపాడుకోవాలి. సో ఇలా చిగుల్ని కాపాడుకోవడం వల్ల మన నోరు బాగుంటుంది. నోరు బాగుంటే ఓవరాల్గా మన హెల్త్ కూడా బాగుంటుంది. Thank you.